చిత్ర పరిశ్రమలో తీవ్ర విషాదం నెలకొంది. ప్రముఖ మలయాళ టెలివిజన్ నటుడు vishnu prasad కన్నుమూశారు. ఆయన వయసు 49 సంవత్సరాలు. శుక్రవారం తెల్లవారుజామున ఆయన మరణించారు. కొంతకాలంగా కాలేయ సంబంధిత వ్యాధులకు ట్రీట్మెంట్ పొందుతున్నారు ఆయన. కొచ్చిలోని ఒక ప్రైవేట్ హాస్పిటల్లో ఆయన ట్రీట్మెంట్ పొందుతూ మరణించారు. ఆయనకు కాలేయ మార్పిడి అవసరమైందని మలయాళ టెలివిజన్ కళాకారుల సంఘంలోని ఆయన స్నేహితులతో కలిసి కుటుంబ సభ్యులందరూ కూడా కాలేయ మార్పిడి కోసం ఇటీవల ఏర్పాట్లు చేశారు. హాస్పిటల్లోని తెల్లవారుజామున 1:10 ఆయన తుది శ్వాస విడిచారు. విలన్ పాత్రల ద్వారా ఆయన సినిమా, టెలివిజన్ పరిశ్రమలో మంచి పేరు పొందారు. వివిధ మలయాళ టెలివిజన్ సీరియల్లో నటించారు విష్ణు. కాశీ, కయ్యతుం దూరతు, లయన్, రన్వే, మంపజకాలం, బెన్ జాన్సన్, లోకనాథన్ IAS వంటి సినిమాల్లో కూడా ఆయన నటించారు. కొంతకాలంగా కాలేయ సంబంధిత వ్యాధితో బాధపడుతున్నారు ఆయన. హాస్పిటల్లో కొద్ది రోజులుగా ట్రీట్మెంట్ పొందుతూ ఉన్నారు. ట్రీట్మెంట్కు భారీగా ఖర్చు అవుతుందని వైద్యులు చెప్పారు. కుటుంబ సభ్యులు కూడా ఇటీవల ఫండ్ రైజింగ్ చేపట్టారు. ఎంతోమంది స్నేహితులు కూడా ఫండ్ రైజింగ్కి సంబంధించి తెలియజేశారు. ఇంతలోనే ఈ పెను విషాదం జరిగింది. వీలైనంత త్వరగా కాలేయ మార్పిడి చేయాలని వైద్యులు సూచించారు కూడా. ఆయన కుమార్తె తండ్రికి కాలేయదానం చేయడానికి కూడా సిద్ధమైంది. అన్ని ఏర్పాట్లు చేశారు. సుమారు 30 లక్షల మేర ఖర్చు అవుతుందని ఒక అంచనా వేశారు. సాయం చేసి ఆదుకోమని ఆయన కుటుంబ సభ్యులు ఆర్థిక సహాయం కోసం అర్థించారు. ఆ డబ్బు సేకరించేలోపే vishnu prasad కన్నుమూశారు. నిజంగా అందరినీ తీవ్ర విచారంలో నెట్టింది ఈ వార్త. అభిరామి, అనానిక అనే ఇద్దరు కుమార్తెలు కూడా ఉన్నారు ఆయనకు. తండ్రి మరణంతో ఒక్కసారిగా కుంగిపోయింది కుటుంబం. ఇక విష్ణు మలయాళంలో, తమిళ్లో కూడా పలు సినిమాలు చేశారు. ముఖ్యంగా విలన్ పాత్రలతో ఎనలేని గుర్తింపు పొందారు ఆయన. ఇటీవల ఆయనకు సహాయం చేసేందుకు కొంతమంది ముందుకు వచ్చారు. కుమార్తె కూడా కాలేయ మార్పిడికి సంబంధించి ముందుకు వచ్చింది. ఈ సమయంలో ఆయన మరణం నిజంగా అందరినీ తీవ్ర విచారంలో నెట్టింది. మలయాళ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్కి సంబంధించి ఆయన చాలా చురుగ్గా ఉండేవారు. అమ్మ అలాగే ATMAలో చురుకైన సభ్యుడిగా vishnu prasad ఉన్నారు. Vishnu prasad మృతికి మలయాళ టెలివిజన్ పరిశ్రమ సంతాపాన్ని వ్యక్తం చేస్తోంది. ఆయన స్నేహితులందరూ కడసారాన్ని చూసి కన్నీటి పర్యంతమవుతున్నారు. ఇక vishnu prasad సినిమాలు, సీరియల్స్లో విలన్ పాత్రలతో మంచి గుర్తింపు పొందారు. కొత్త దర్శకులు కూడా ఆయనకు అవకాశం ఇచ్చేందుకు ముందుకు వచ్చారు. ఇక తమిళ చిత్రం కాశీ ద్వారా ఆయన సినిమాలోకి ఎంట్రీ ఇచ్చారు. తర్వాత వరుస పెట్టి మలయాళ సినిమాల్లో అవకాశాలు వచ్చాయి. అద్భుతమైన నటుడిగా ఆయన పేరు సంపాదించుకున్నారు. నిజంగా చిన్న వయసులో ఆయన మరణం అందరినీ తీవ్ర విచారంలో నెట్టింది. సోషల్ మీడియా వేదికగా ఆయనకు అందరూ సంతాపాన్ని తెలియజేస్తున్నారు.